ఆదిలాబాదు మార్కెట్ యార్డు ఎదుట పెద్ద సంఖ్యలో నిలిపి ఉన్న జొన్న పంట వాహనాలు. అయ్యో, ఆదిలాబాద్ మార్కెట్ యార్డు ఎదుట మొత్తానికి పెద్ద సంఖ్యలో జొన్న పంట వాహనాలు మొత్తానికి నిలిచిపోయి ఉన్నాయట. మరి ఎందుకు నిలిచిపోయినాయి అంటే ఓ మంత్రి ప్రారంభించిందట ఆ కొనుగోలు కేంద్రాన్ని, ఆ మార్కెట్ యార్డుని ఓ మంత్రి ప్రారంభించిందట. మరి ఆ మంత్రి ప్రారంభించినప్పటి నుండి అసలు జొన్ననే కొట్టలేరట. మరి మంత్రి ఎవరు, ఆ మంత్రి మరి ఏ రకంగా ప్రారంభించిందో మరి ఇక తెలవట్లే. ప్రారంభించిందా? ఇకపోతే తెలంగాణ మొత్తానికి ఆదిలాబాద్ జిల్లాలో రైతుల పంటలను అమ్ముకోవడానికి అష్టకష్టాలు పడుతున్నారు. జొన్న పంట చేతికొచ్చి ఇక 15 రోజులు దాటినా కొనుగోలు జరపడం లేదు. ఆదిలాబాద్ మార్కెట్ యార్డులో కొనుగోలు కేంద్రాన్ని కూడా జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి మంత్రి సీతక్క, అయ్యో సీతక్కనైనా ప్రారంభించింది? మంత్రి సీతక్క శనివారం ప్రారంభించారు. ఇక తమ తలమడుగు మండలం కజ్జర్ల రైతులు సోమవారం ఉదయం వాహనాల్లో భారీగా పంట విక్రయానికి ఆదిలాబాద్ మార్కెట్కు తీసుకొచ్చారు.